నీతి కథ. ఒక అడవిలో పక్కపక్కనే పెద్ద ఓక్ చెట్టు, ఒక వెదురు చెట్టు ఉన్నాయి. ఓక్ చెట్టు బాగా బలంగా ఎత్తుగా ఉంటుంది. వెదురు చెట్టు మాత్రం సన్నగా ఉండి ఓక్ చెట్టు అంత ఎత్తుగానే ఉండేది. కానీ ఓక్ చెట్టుకు మాత్రం బలంగా ఉన్నానని గర్వం ఎక్కువ. వెదురు చెట్టు చిన్న గాలికే అటూ ఇటూ ఊగుతూ ఉండేది. దాన్ని చూసి, "నన్ను చూడు, ఎంత గాలి వచ్చినా నేను కదలను, నువ్వు మాత్రం ఎలా ఊగిపోతున్నావో చూడు" అంటూ ఎగతాళి చేసేది. కాని వెదురు చెట్టు మాత్రం చిన్న నవ్వు నవ్వి ఊరుకునేది. ఇలా కాలం గడుస్తూ ఉండగా ఒకరోజు భారీ గాలివాన అడవిలో ఉన్న అన్నీ చెట్లను కూల్చివేసింది. కాని వెదురు చెట్టు కూడా కిందికి వంగిపోయి, గాలివాన తగ్గగానే మళ్ళీ లేచి నిలబడి తన ఎదుగుదలను కొనసాగించింది. నీతి:
ఎంత బలంగా ఉన్నామో అన్నది కాదు.
చిన్న చిన్న కష్టాలకు తలొంచినంత మాత్రాన బలహీనులము అయినట్లు కాదు. కష్టాలు వచ్చినప్పుడు తట్టుకుని నిలబడిన వాళ్లే జీవితంలో పైకొస్తారు.